ఏదో శబ్దము వినవచ్చినది. లక్ష్మణ సీత అని పిలిచిన చెవులకు వినబడ్డది. లక్ష్మణ, మీ అన్నయ్యకు ఏదో ఆపద కలిగి ఉన్నట్టున్నది, నువ్వు పోయి రమ్ము.
మీ అన్నయ్యకి ఏదో ఆపద కలిగి మీరు పోయిరా.
ఆ తల్లి, మా అన్నగారి ఆజ్ఞ లేదు తల్లి, నేను ఎటు పోజాలను.
అదే తల్లి లక్ష్మణ
హా లక్ష్మణ,
ఓయి లక్ష్మణ,
ఓయి లక్ష్మి,
పోయి
ఓయి లక్ష్మణ.
లక్ష్మణ లే లెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ లే
లెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ,
లే లెమ్ము లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ లే.
లెమ్ము లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ.
రమ్మని రాములు నిన్ను పిలిచే లక్ష్మణ స్వామి,
రమ్మని ramudu పిలిచే నిన్ను లక్ష్మణ స్వామి,
రమ్మని ramudu పిలిచే నిన్ను లక్ష్మణ స్వామి,
రమ్మని ramudu పిలిచే నిన్ను లక్ష్మణ స్వామి,
ఆ నిన్ను లక్ష్మణ స్వామి
ఆ నిన్ను లక్ష్మణ స్వామి.
పొమ్ము లక్ష్మణ లే లెమ్ము లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ లే
లెమ్ము లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ.
లక్ష్మణ. హా లక్ష్మణ, మీ అన్నగారు ఎందులకై పిలిచిన విధ విధానము వినిపించినది, నువ్వు ఆలస్యము చేయక వెళ్ళుము.
ఓహో వదిన గారు, దిగులు ఏలను దిగులు ఏలను సీత ప్రమదాలేలను మాత, దిగులు ఏలను సీత
ప్రమదాలేలను మాత దిగులు ఏలను సీత,
ప్రమదాలేలను మాత, దిగులు ఏలను సీత.
ప్రమదాలేలను మాత దిగులు ఏలను సీత.
mayaledi చంపి వచ్చు అన్న ramudu సీత,
మాయని చంపి వచ్చు అన్న ramudu సీత,
ఆ అన్న ramudu సీత.
ఆ అన్న ramudu సీత.
దిగులు ఏలను సీత ప్రమదాలేలను మాత, దిగులు ఏలను సీత.
ప్రమదాలేలను మాత దిగులు ఏలను సీత.
ఓహో తల్లి వదిన గారు, ఓ తల్లి వదిన గారు, మా అన్నకు ఏమి ఆపద రాదు. ఆ mayaledi చంపి క్షణములో వచ్చువాగా.
ఏల పిలిచెనో సిక్కు ఏమి కలిగను రామ, ఏల పిలిచెనో సిక్కు
ఏమి కలిగెను రామ ఏల పిలిచెనో సిగ్గు,
ఏమి కలిగను రామ, ఏల సిక్కు
ఏమి కలిగెను రామ ఏల పిలిచెనో సిగ్గు.
జాలమేన చేసదవు ఎల్లుము లక్ష్మణ నీవు,
జాలమేల చేసెదవు వెళ్ళు లక్ష్మణ నీవు.
జాలమేన చేసదవు ఎల్లుము లక్ష్మణ నీవు.
జాలమేల చేసెదవు వెళ్ళు లక్ష్మణ నీవు.
ఏల పిలిచెనో సిక్కు ఏమి కలిగిన రామ, ఏల పిలిచెనో సిక్కు.
ఏమి కలిగెను రామ ఏల పిలిచెనో సిగ్గు.
లక్ష్మణ, ఎందులకై పిలిచినాడో నువ్వు ఆలస్యము చేయక త్వరగా వెళ్ళుము.
ఓహో వదిన గారు, చెప్పేదా mayaledi జనిన అల్లా రాములు సీత, mayaledi జనిన
అన్నా ramudu సీతా mayaledi జనిన.
అల్లా రాములు సీత, mayaledi జనిన
అన్నా ramudu సీతా mayaledi జనిన.
మోసపుచ్చ mayaledi అన్నా రాముల సీత,
మోసపుచ్చ mayaledi అన్నా ramudu సీత.
ఆ అన్నా రాముల సీత,
అన్నా ramudu సీత.
mayaledi జనిన అన్నా రాములు సీత, mayaledi జనిన.
అన్నా ramudu సీతా mayaledi జనిన.
ఓహో తల్లి, ఆ mayaledi మా అన్నయ్య శ్రీరామచంద్రుని మోసగించినాదా ఏమో.
లక్ష్మణ, లక్ష్మణ, రాక్షసావళి సేతరాము కలిగిన రామ, రాక్షసావళి సేతరా
రాపు కలిగిన రామ రాక్షసావళి చేత.
రాపు కలిగిన రామ, రాక్షసావళి సేత
రాపు కలిగిన రామ రాక్షసావళి చేత.
మోక్షగుండ సవరికైన మొక్కుము లక్ష్మణ స్వామి,
మోక్షగుండ చౌరికైన మొక్కు లక్ష్మణ నీవు.
మోక్షగుండ సవరికైన మొక్కుము లక్ష్మణ స్వామి.
మోక్షగుండ చౌరికైన మొక్కు లక్ష్మణ స్వామి.
రాక్షసావళి సేతరాము కలిగిన రామ, రాక్షసావళి సేత.
రాపు కలిగిన రామ రాక్షసావళి చేత.
లక్ష్మణ, ఆ రాక్షసావళి చేత రాపు కలిగినాదో ఈ మోక్షకుండ సవరికైన నువ్వు మొక్కుము లక్ష్మణ. మీ అన్నగారికి ఏదో ఆపద సంభవించినట్టు అనేక విధముల కేకలు విన వినబడుతున్నాయి లక్ష్మణ. ఆలస్యము చేయక త్వరగా వెళ్ళుము లక్ష్మణ.
ఓ వదిన గారు, నిన్ను విడనాడిపోవుటకు ఆ రామచంద్రుని ఆజ్ఞ లేదు తల్లి. నేను కాబట్టి నేను ఎటు పోజాలను తల్లి, తెలిపదా విను తల్లి. నేను పోజాలను సీత, వారు అన్నయాజ్ఞము లేదు మాత, నేను పోజాలను సీతా.
నాకు అన్నాయాజ్ఞయు లేదు మాత, నేను పోజాలను సీత.
మాదు అన్నాయాజ్ఞయు లేదు మాత, నేను పోజాలను సీతా.
నాదు అన్నాయాజ్ఞయు లేదు మాత, నేను పోజాలను సీత.
మాదు అన్నాయాజ్ఞయు లేదు మాత, నేను పోజాలను సీతా.
నాదు అన్నాయాజ్ఞయు లేదు మాత, నేను పోజాలను సీత.
నేను పోజాలను నిన్ను విడచి ఒంటరిగా,
నేను పోజాలను నిన్ను విడచి ఒంటరిగా,
నేను పోజాలను నిన్ను విడచి ఒంటరిగా.
నేను పోజాలను నిన్ను విడచి ఒంటరిగా.
మాయన్నకు ఏమి ఆపద రాదు మాత.
నేను పోజాలను సీత, నాకు అన్నాయాజ్ఞయు లేదు మాత, నేను పోజాలను సీత.
అలరాగావుల మహిమ నీకు తెలియదు తల్లి,
అలరాగావుల మహిమ నీకు తెలియదు తల్లి,
అలరాగావుల మహిమ నీకు తెలియదు తల్లి.
అలరాగావుల మహిమ నీకు తెలియదు తల్లి.
రాక్షసుల దొంచినట్టి శ్రీరామచంద్రుడమ్మ.
నేను పోజాలను సీత, నాకు అన్నాయాజ్ఞయు లేదు మాత, నేను పోజాలను సీత.
ఆ బలిమీసే నన్ను బొమ్మ నాకు తల్లి తరువాత బహు చింత పడకు. బలిమీసే నన్ను బొమ్మ నాకు
తల్లి తరువాత నువ్వు బాధపడకు, బలిమీసే నన్ను బొమ్మనకు.
తల్లి తరువాత బహు చింత పడకు. బలిమీసే నన్ను బొమ్మ నాకు.
తల్లి తరువాత బహుచింత పడకు, బలిమీసే నన్ను బొమ్మనకు.
దండిగా ధర్మపురి తాముడయ్యను వేగా,
ధర్మపురి
ఆ రాముడైనను వేగా నిన్ను సంతోషము నానిటకే తెంతునమ్మా పోదాల
సీత నాదు అన్నాయ లేదు మాతా, నేను పోజాలను సీత.
నాదు అన్నాయాజ్ఞయు లేదు మాత, నేను పోదాలను సీత.
నాదు అన్నాయ లేదు మాతా, నేను పోజాలను సీత.
వదిన గారు,
లక్ష్మణ
నిన్ను విడనాడి ఆ రామచంద్రుని ఆజ్ఞ లేదు తల్లి, కాబట్టి నేను ఎటు పోజాలను తల్లి. నీకు ఇదే వందనములు.
లక్ష్మణ, అది అదిగో అనేక విధముల కేకలు వినబడుతున్నాయి. ఓయి లక్ష్మణ ఇంటివా మీ అన్నాయే,
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయే,
ఓయి లక్ష్మణ ఇంటివా మీ అన్నాయే,
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయే,
ఏ మాయేనో కనుగొంటివా మీ అన్నాయే,
మాయేను కనుగొంటివా మీ అన్నాయే,
ఏ మాయేనో కనుగొంటివా మీ అన్నాయే,
మాయేను కనుగొంటివా మీ అన్నాయే,
ఎంత దూరము పోయెనో మృగము విభుని,
ఎంత దూరము పోయెనో మృగము విపుని,
ఎంత దూరము పోయెనో మృగము విభుని,
ఎంత దూరము పోయెనో మృగము విపుని,
ఎన్ని దిక్కులా దింపెనో మృగము విభుని,
ఎన్ని దిక్కుల దింపెనో మృగము విపుని,
ఘనముగా శ్రమపడచు మనలాను పిలిసేనో,
అనంతగా
ఘనముగా శ్రమపడచు మనలాను పిలిసేనో,
లక్ష్మణ వింటివా మీ అన్నాయే, మాయేను కనుగొంటివా.
ధనయు లడ్డము తిరిగనో లేకను మళ్ళీ,
తనయులటము నంగిలో పలికి,
ధనయు లడ్డము తిరిగనో లేకను మళ్ళీ,
తనయులటము నంగిలో పలికి,
తరమే యుద్ధము చేసెనో లేకను మళ్ళీ,
తగిలి యుద్ధము చేసెనో లేకను మళ్ళీ.
తరమి యుద్ధము చేసెనో లేకను మళ్ళీ.
తరమి యుద్ధము చేసెనో లేకను మళ్ళీ.
అంతటా లోపలాతడు పోయుండగా
అంతటి లోపాలాతడు పోయుండగా
ఆపద పాలైతే అప్పుడింత తెలియక.
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయే.
ఓయి లక్ష్మణ ఇంటివా మీ అన్నాయే.
ఓయి లక్ష్మణ వింటివా మీ అన్నాయే.
మాయేనో కనుగొంటివా మీ అన్నాయే.
మాయను కనుగొంటివా మీ అన్నాయే.
సీతాపై ప్రేమించుతి శ్రీధర్మపురి.
సీతాపై ప్రేమ ఉంచితి శ్రీ ధర్మపురి.
శ్రీరాముల వందించుతి శ్రీధర్మపురి.
రాముల వందించితి శ్రీ ధర్మపురి.
శ్రీరాముల దోలించుతి శ్రీధర్మపురి.
రాముల దోలించితి శ్రీ ధర్మపురి.
అలాగే
అంతటా లోపలాతడు పోయుండగా
అంతటి లోపాలాతడు పోయుండగా
ఆపద పాలైతే అప్పుడింత తెలియక.
ఓయి లక్ష్మణ ఇంటివా మీ అన్నాయే.
ఓయి లక్ష్మణ ఇంటివా మీ అన్నాయే.
ఓయి లక్ష్మణ ఇంటివా మీ అన్నాయే.
లక్ష్మణ, హరి పరిపరి విధముల నేను చెప్పిన వినకపోతుంటివి.
తండ్రి
మీ అన్నగారు చనిపోయిన తర్వాత ఈ రాజ్యంబు వేలుదనని నీ మదంబులో తలంచుకుంటివా లక్ష్మణ?
రామ. ఆహా తల్లి, ఎంత కఠినమైన వాకులు పలుకుతుంటివి తల్లి. ఇది నీవేనా పలికేది? ఇది మా నేను ఈ ఆజ్ఞద్వారంగా ఇప్పుడే పోయి వచ్చేదాను. కానీ ఇచ్చట రాక్షసులు అతి మాయగాల వారు కాబట్టి ఒక మాట తెలుపదా విను.
ఆహా లక్ష్మణ, ఎలాంటి మాటో వినజేయము.
వదిన గారు తెలుపదా విను.
లక్ష్మణ,
ధనజులు మోసకారులు, ధనజులు మోసకారులు సదా త్వరించుతుంజేసి తుచ్చమగం. కనులలో రాజు తుందురిపుల పాయసుటిని నిన్ను ఒంటిగాను జననిరో. కాలమలంబు విసంబుగను ఉంది రాము పట్టు ఉనగిరి దాటకమ్మ రఘుభూవరుల్ని క్షణములో. తల్లి జానకిదేవి,
హా లక్ష్మణ,
తల్లి ఇక్కడ ఎంతో మాయాది మాయావతులు రాక్షసులు ఉండగలరు. నీవు కాబట్టి అతి జాగ్రత్తగా ఉండవలను తల్లి. ఒక మనవి తెలిపారా వినుము.
ఎలాంటి మాట?
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరే రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరే రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఆ ఈ గిరిని దాటకమ్మ,
ఆ ఈ గిరిని దాటకమ్మ.
ఇచట నుండు భూమి సుధా పోదు నమ్మ జనక మాత,
ఇతర నుండి భూమి సుత బోధునమ్మ జనక మాత,
ఇచట నుండు భూమి సుధా పోదు నమ్మ జనక మాత,
ముంగటి రమ్మన్నారు, మీరన్నా సైగ అటన పోదాం పోతే ఇటన పోదాం, గల్లకు రావాలా మీరు?
ఇతర నుండి భూమి సుత బోధునమ్మ జనక మాత,
మీరన్నా చెప్పాలి, మధ్యలో రమ్మని చెప్పాలి సైగలు.
కలివి నుండు భూమి సుధా కపట మౌని లోకమాత,
నుండు భూమి సుత కపటమౌని లోకమాత,
ఆ కపట మౌని లోకమాత,
ఆ కపటమౌని లోకమాత.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరి నువ్వు దాటకమ్మ.
ఇటు మీరే రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఓ తల్లి, నీవు అను నీవు అనువిధమునే నేను పోవడను గాని నేను ఇక్కడ గిరి గీసిపోతున్నాను తల్లి. ఈ గిరిని దాటి నువ్వు రాకు. ఇక్కడ రాక్షసులు ఎంతో మాయాది మాయవాదులు ఉన్నారు తల్లి. కాబట్టి నువ్వు ఈ గిరి దాటి రాకు.
హా లక్ష్మణ, నీ అనువిధములా నేను అట్లనే ఉండదాను. సరే పోయి రమ్ము.
హలో హలో ఈరోజు.